తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మహాభారతం 5వ ఎపిసోడ్కి స్వాగతం సుస్వాగతం. శేఖర్ మామ ఎంపీ. ఇక్కడ నుంచి ప్రతి సీను అద్దరిపోద్ది, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ఒక్కొక్క సీను మళ్ళీ ఉంటుంది, మామూలుగా ఉండదు. మీ వీడియోలన్నీ ఊపు మీద ఉంటాయి. రాబోయే వీడియోలన్నీ మీరు కూడా లైక్లు కామెంట్లు చేయాలి, ఎందుకంటే ఒక్కొక్క సీను ట్విస్ట్ల మీద ట్విస్ట్లు. ఇంకా ప్రతి ఎపిసోడు బాబ్బా నా భూతో నా భవిష్యత్తు ఎలా ఉంటుంది పూర్తిగా చూడండి, లైక్ కొట్టండి. ఓకే, పాండురాజు సమక్షంలో కురువంశం హస్తినాపురం చాలా హ్యాపీగా ఉంటుంది. పాండురాజు హ్యాపీగా చూసుకుంటారు. తర్వాత భీష్ముడు అన్నీ చెప్తుంటాడు, మంత్రి విదురుడు అన్న అందరూ బాగుంటారు, అంతా బాగుంటుంది. అయితే పెళ్ళి మరి రాజ్యం వచ్చింది, ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవాలి. సో ఫస్ట్ పాండురాజు అన్న ధృతరాష్ట్ర పెద్దోడు కాబట్టి ధృతరాష్ట్రుడికి, గుడ్డివాడు అయిన ధృతరాష్ట్రుడికి పెళ్లి చేయాలని అందరూ నిశ్చయించుకుంటారు. ధృతరాష్ట్రుడు తల్లి అంబిక. అయితే భీష్ముడు అనుకుంటాడు, లాస్ట్ టైం చాలా ప్రాబ్లం వచ్చింది, వారసులు లేక చాలా కష్టపడి వేదవ్యాసులు లేకపోతే కనుక అసలు వంశం లేకపోదును, ఈసారి అలా ప్రాబ్లం రాకూడదు అంబికా తల్లి, మనం ఈసారి చేస్తే ఓ బోల్డ్ మంది పిల్లలు పుట్టేలా చూద్దాం అని ఒక ప్లాన్ వేసుకుంటాడు. సో ఆ ప్లాన్లో ఉంటుండగా వేగుల ద్వారా ఒక విషయం తెలుస్తుంది. గాంధారి దేశానికి చెందిన గాంధారి రాజు కుమార్తె, ఆమె గాంధారికి శివుడు వరం 101 మంది పిల్లలు పుడతారని ఆ వరం గురించి తెలుసుకొని పాప ఆ ఫోటో తెప్పిస్తారు. చూడగానే అంబిక, అబ్బా నా కోడలు ఎంత అందంగా ఉందో చూడవయ్యా భీష్మ, ఏం అందం, సూపర్. గాంధారి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలామంది అంటారు గాంధారి గురించి నెగిటివ్గా చెప్తారు, కానీ సినిమాలోని గాంధారి చాలా మంచిది. మీ క్యారెక్టర్లు ముందు ముందు మీకు అర్థమవుతుంది. ఓకే, అయితే ఈ గాంధారికి ఎలాగైనా నా కోడలు కావాలి, నువ్వేం చేస్తావో తెలియదు నాకు, నా కోడల పిల్ల నా ఇంటికి రావాలి, ధృతరాష్ట్రుడికి నా కొడుక్కి భార్య కావాలి అని అంటాడు. అయితే ఇంకా తల్లి చెప్పింది కదా, ఇంకా భీష్ముడు కబురు పంపిస్తారు. కబురు పంపించి ఎక్కడికి, గాంధార దేశం అంటే, గాంధార దేశం అంటే ఏమో కాదు, పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్. నేను కాందహార్ వెళ్ళి చెప్పాను కదా, శకునిమామ ఇల్లు శకునిమామ ఇల్లు అని, అదే ఆ శకునిమామ ఊరే. అయితే వెళ్తారు, అంతా బాగానే ఉంటుంది. వెళ్ళాక ఆ లెటర్ చూసి ఆ సుబల ఎవరైతే ఉన్నారో ఆ గాంధార దేశానికి రాజు సుబల చూసి, గుడ్డోడితే నా పెళ్ళి ఏంటి అంటారు. ఆ సుబలకి 100 మంది అబ్బాయిలు ఒక అమ్మాయి. ఆ 100 మంది అబ్బాయిలు గుడ్డివాడు మా బామ్మర్దా, గుడ్డివాడిగా నా చెల్లిని ఇస్తాం, మేము గుడ్డోడికి ఎలాంటివి చెయ్యమని చెప్పి లెటర్ రాస్తారు. గుడ్డి వాళ్ళకి మేము ఇవ్వము, మా మహారాణి ఇవ్వము, మాకు ఒక లేక లేక ఒకే ఒక చెల్లి ఉంది, మా చెల్లిని మేము గాంధారిని మేమేమో గుడ్డివాళ్ళు కానీ లెటర్ రాస్తే అది చూసి కాకి పిల్ల కాకి ముద్దు, గుడ్డివాడైనా కుంటివాడైనా అంబకి కొడుకు అంటే ఇష్టం అంతే కదా. మరి కొడుకుని ఎవరినైనా అవమానిస్తే అంత రాజమాత, అంత పెద్ద హస్తినాపురం మహారాణి గారు స్థానంలో ఉన్న వాళ్ళు ఎలా ఊరుకుంటారు? వెంటనే ఒక్క మాట అన్నారు, భీష్మ నువ్వేం చేస్తావో తెలీదు, గాంధారినంతా తునకలు చేసి మొత్తం ఆ గాంధారిని పట్టుకొని ఇక్కడికరా, నువ్వు అవన్నీ నాకు తెలియదు అంటే, అమ్మ తల్లి అది అధర్మ యుద్ధం అవుతుంది, మనం ఏ కారణం లేకుండా మనం వెళ్ళి ఫైటింగ్ చేసి అక్కడ గాంధారిని తేవడం ఎంత మహాపాపం అంటే అవన్నీ నాకు కాదు, నువ్వు ఒకసారి మాట ఇచ్చావు, నీకే ఎప్పుడు అవసరమైనా ఆ మాట ఇప్పుడు నిలపే, ఆ ప్రామిస్ నువ్వు ఇప్పుడు నెరవేర్చు, నాకు ఎన్ని కుదరవు అంటే అధర్మం అయిన తెలిసినా భీష్ముడు తల్లి మాట కాదనలేక, అంబిక మాట కాదనలేక గాంధార సామ్రాజ్యం మీద దండయాత్రకి వెళ్ళి తునకలు చేసేస్తారు మొత్తం అంతాన. మీకు భీష్ముడి ప్రతాపాలు తెలుసు కదా, చిన్న గాంధారరాజు ఎంత తక్కువని అయిపోతే. అయితే ఇక్కడ ఈ సుబల కుమారుల్లో 100 మందిలో ఒకడున్నాడు, ఒకే ఒక్కడు, ఒక్క మగాడు, మన శకునిమామ. శకునిమామ కుళ్ళు కుతంత్రాలకి అధినేత. కుళ్ళు కుతంత్రాలు, తంత్రాలు, మంత్రాలు, ఇంకా నువ్వు చెప్పుకుంటే యంత్రాలు, ఇంకా చెప్పుకుంటే వశీకరణ విద్యలు, రాజనీతి విద్యలు, అబ్బో కరెక్ట్గా చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్ తెలిసినవాడు. ఒక స్మార్ట్ తెలివైన 25 లక్షణాలు విద్యలు ఉంటాయి కదా, ఆ 25 విద్యలు తెలిసినవాడు మన శకునిమామ. ఆ శకుని మామ మన ఈ 100 మంది అంటే గాంధారికి 100 మంది అన్నదమ్ములు, ఆ 100 మంది ఈమె 101 101 అన్నమాట. అయితే ఈ 100 మందిలో ఈయన చాలా తెలివైనవాడు. తెలివైనవాడు అయితే నాన్నగారు నాన్నగారు మనం భీష్ముడు లాంటి ఆయనతో యుద్ధం చేసి మనం గెలవనే గెలవలేము, ఇది అసంభవం. కానీ నా దగ్గర సూపర్ డూపర్ స్మార్ట్ ప్లాన్ ఒకటి ఉంది, అది చెప్తాను జాగ్రత్తగా వినండి. మనం ఇప్పుడు ఎవరు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, మన చెల్లినిచ్చి చేద్దాం, హస్తినాపురానికి రానవుతుంది. ఆ తర్వాత మనం గుడ్డివాడికి ఏం తెలుస్తుంది, మొత్తం మనమే మన చతురత చూపించి, మనం మన టాలెంట్ చూపించి, మన తెలివిని ఉపయోగించి మన హస్తినాపురానికి రాజులం అయిపోదాం. ధృతరాష్ట్రుని అందరినీ వేసేద్దాం, ఈ భీష్ముని అందరినీ వేసేద్దాం, సమయం కోసం వేచి చూద్దాం, గోటికార నక్కల్లాగా నేను చెప్పింది ప్లాన్ సంధి కుదిర్చేసుకొని మన చెల్లిని ఆయనకి ఇచ్చేయండి అని చెప్తారు. ఈ ప్లాన్ అద్భుతంగా ఉంది నాయన అని చెప్పి భీష్ముడితో సంధి కుదుర్చుకొని మన గాంధారిని ధృతరాష్ట్రుడికి పెళ్లి కోసం డీల్ కుదురుతుంది, అంతా హ్యాపీ. కాకపోతే ఇక్కడ గాంధారికి చిన్న శాపం ఉంటుంది. అంటే శాపం అంటే ఒక టైప్ ఆఫ్ కొంచెం దోషం లాంటిది. ఏంటి, పెళ్ళైన మరుక్షణమే నీ భర్త మరణించుగాక అని శాపం ఉంటుంది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు చచ్చిపోతే పగ ఎలా నెరవేరుతుంది, భీష్ముడి మీద కురువంశం మీద పగ ఎలా నెరవేరుతుంది అని చెప్పి ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా గాడిదకి తెచ్చి గాడిదకిచ్చి పెళ్లి చేసేస్తారు. మన గాంధారికి. ఇది చేసినంటే గాడి చచ్చిపోతుంది, దోషం పోతుంది, అయిపోయింది. అయిపోతే ఇంకా గాంధారికి అమ్మ ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నామంటే ఆయన గుడ్డివాడైతేనేమి 100 ఏనుగుల బలం, ఒక్క గుద్దుతో 100 మందిని చంపుతారని నేను కథలు కథలుగా ఉన్నాను ధృతరాష్ట్ర మహారాజు గురించి. నేను చేసుకుంటే నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పేసి ఒక రూమ్లోకి వెళ్ళి కళ్ళు గంతలు కట్టేసుకుంటుంది. ఏం తల్లి అలా చేసావంటే, నా మొగుడికి లేని కళ్ళు నాకొద్దు, నా భర్తకు లేని కళ్ళు నాకొద్దు, ఆయన అందగా ఆయన అంధత్వంలో ఉన్న నేను జీవితాంతం అంధత్వంలో ఆయనతో పాటు ఉంటాను, భర్త భార్యలో సగం అని చెప్పి ఇంక పెళ్ళికి సిద్ధం అవుతుంది. ఆమెను చూడగానే మొత్తం హస్తినాపురం ఏంటి అందరూ ఓ ఎంత గొప్ప మహా గొప్పవతి, అందరూ నెగిటివ్గా చూపిస్తారు. కానీ గాంధారి చాలా నిజంగా మంచి క్యారెక్టరు. ఇక్కడ గాంధారి స్వార్థం అంటే ఇప్పుడు తన పిల్లల మీద ప్రతి ఒక్కరికి చూపించేది ప్రేమ, అది వేరే వాళ్ళకి స్వార్థంగా కనబడుతుంది. మీ అమ్మని నిన్ను ఎంత బాగా చూసుకుంటుంది, అది అవతల వాళ్ళకి స్వార్థం కనబడచ్చు. అయితే అది ఆ స్వార్థం క్యారెక్టర్ అయితే అలా రాను రాను రాజ్యం కోసం వస్తూ ఉంటుంది. చూడండి సినిమాలు బాగుంటాయి. అయితే మ్యారేజ్ అయిపోతుంది, గాంధారి అందరూ అగ్రి అవుతారు, అంతా హ్యాపీగానే ఉంటుంది. అయితే ఈ శకుని మామకి ఇదేంటి సుబల రాజుకి వీళ్ళందరికీ ఆ సీక్రెట్ తెలుసు, గాడిద సీక్రెట్ అది ఎవరికి తెలియదు. అయితే ఊర్లో ఆ నోట ఈ నోట పాకి వేగులు, అదే సీక్రెట్ ఏజెంట్లు ఉంటారు కదా, వేగులు అంటారు, వాళ్ళ ద్వారా ధృతరాష్ట్రకు తెలిసిపోతుంది, ఇదిగో నీకు పెళ్ళి అయ్యా, నువ్వు సెకండ్ హ్యాండ్ భర్తవి, ఇంతకుముందు గాడితో పెళ్ళి అయింది చూ అని. అంటే ఈ సీక్రెట్ ఎవరెవరికి తెలుసు అని చూస్తారు ఫస్ట్. ఎందుకంటే అంత రాజుకి గాడికి ముందు పెళ్ళి అని పరువు పోతుంది కదా, పరువు పోదా. ఈ సీక్రెట్ ఎవరికి తెలుసు అంటే ఈ 100 మందికి, వీళ్ళకి, తర్వాత శకుని మామకి, తర్వాత సుబలకి, తర్వాత గాంధారికి, వీళ్ళకే తెలుసు, ఇంకెవరికి తెలియదు. అయితే వాళ్ళందరినీ తీసుకొచ్చి జైలు వేసేస్తారు. మన గాంధారి వైఫ్ కాబట్టి ఏం చేయరు, మిగతా వాళ్ళందరినీ సుబలని ఆ 100 మంది పిల్లల్ని జైల్లో వేసేసి మీ చావు మీరు చావండి అని చెప్పి, అంటే ఆ సీక్రెట్ బయటకు పోకోకుండా, సీక్రెట్ పోకుండా అలా వేసేస్తారు. వేసేస్తే ఇంకా ఇప్పుడు వాళ్ళ నాన్నగారు అందరినీ కూర్చోబెట్టి ఆ కారాగారంలోని, ఈ పగ మనందరి పగ, కురువంశం నాశనం, భీష్ముడి నాశనం మనందరి పగ అని చెప్పి అందరికీ నూరు పోస్తారు అందరూ. ఎందుకంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క మెతికే పెట్టమని ధృతరాష్ట్ర ఆజ్ఞ ఇస్తారు. అందరికీ రోజుకి ఒక మెతికే, ఒక మెతికే పెట్టాలి అందరికీ, 101 మెతుకులు.
ఈ 101 మెతుకులు కోసం అని చెప్పి వాళ్ళ నాన్నగారికి ఒక తెలివి ఆలోచిస్తారు. మీ అందరిలో తెలివైన వాడు ఎవరో నాకు చెప్పండి అని చెప్పి రోజు క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. క్వశ్చన్లు అడుగుతూ ఉంటే ఎవ్వరు సమాధానం చెప్పలేరు. ఒక్క మన శకుని మామే చెప్పగలరు. అందుకే చెప్తాను, శకుని మామ క్యారెక్టర్ చాలా ఇంటెలిజెంట్ క్యారెక్టర్, స్మార్ట్నెస్కి సింబల్ ఎవరైనా అంటే శకుని మామే. అయితే ఆ శకుని మామ అన్నీ చెప్తే ఇంక అందరూ సమ్మతం. ఇదిగో మీ అందరిలో తెలివైన వాడు మన శకుని, మన శకుని ఈ పగని మన పగని ముందుకు తీసుకెళ్తాడు, మీ అందరికీ సమ్మతమేనా అని వాళ్ళ నాన్నగారు అయితే అందరూ పిల్లలు ఓకే నాన్నగారు, ఓకే నాన్నగారు, అయితే మీ అందరూ మెతుకులు నాకు ఇవ్వండి అని చెప్పి అందరూ 100 మెతుకులు పెడితే ఈయన ఇంత ముద్ద అవుతుంది. ఆ 100 మెతుకుల ముద్ద ఈయనకి పెడతారు, తిని పెడతారు. రోజు అదే జరుగుతుంది. శకునికి అర్థం కాదు ఏం జరుగుతుంటుందో అని. ఒకరోజు పెట్టి పెట్టి అలాగా 100 మంది పిల్లలు చచ్చిపోతారు. ఈయన ఒక్కడే ఉంటాడు. వీళ్ళ నాన్నగారు ఇంకా ఇంకా ఈయన కూడా చచ్చిపోవడానికి ఇంకా అయిపోతుంటుంది. అప్పుడు పిలిచి నాన్న శకుని దగ్గరికి రా అంటారు. కాలు టక్కమని ఎరగొడతారు, కాళ్ళు రెండు కాళ్ళు. కుంటివాడు, వికలాంగుడు మన శకుని మామ. ఎందుకు నాన్నగారు నాకు ఈ కాళ్ళు ఎరగొట్టారు, నన్ను వికలాంగుని చేశారంటే, నాన్న నువ్వు బతికిపోయావు, ఏ కారణం చేత బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తే మన పగను ఎవరు నెరవేరుస్తారు, మన పగను ఎవరు ముందుకు తీసుకెళ్తారు, నువ్వు మర్చిపోకుండా రోజు నీ గుర్తొచ్చేలాగా ఈ అవిటితనాన్ని నీకు ప్రసాదిస్తున్నాము అని చెప్తారు. చచ్చిపోయాక ఇంకో విషయం, నేను చనిపోయాక నా వెన్నుముక తీసుకొని దానికి పాచికలుగా తయారు చేసుకో, ఎందుకంటే నేను చనిపోయాక నా ఆత్మని నేను ఆ వెన్నుముకల్లో దాక్కుంటాను, నాకు ఇది ఒక వరం ఉంది, నువ్వు ఆ పాచికలు నువ్వు ఎలా పలిగితే అది పలుకుతా, నువ్వు 10 పడమంటే 10 నెంబర్ పడుతుంది, 5వ నెంబర్ పడమంటే 5వ నెంబర్, 3వ నెంబర్ పడితే 3వ నెంబర్, ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ పడుతుంది, అవతల వాడు ఎవడైనా సరే కుదరదు అంటారు. అబ్బా ఇది ఒక పెద్ద వరం అని చెప్పి ఆ నాన్నగారు చనిపోయాక ఆ పాచికలు తీసుకొని ఆ జైల్లోని అలాగా పాచికలు ఆడుకుంటూనే ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు ఇంకా మనోడు. అయితే ఇంక అందరూ చనిపోయారు, ఒకే ఒక్కడు ఉన్నారు, నాకు సోదరి ప్రాప్తి కలిగించండి, సోదరుడు నాకు కావాలి అని గాంధారి అలా ధృతరాష్ట్రుడితో చెప్తుంది. నేను ప్రామిస్ చేస్తున్నాను, నా సీక్రెట్ ఎవ్వరికి చెప్పకుండా నేను చూసుకుంటాను, వదిలేని మా అన్నని అని అనగానే మన శకుని మామని ధృతరాష్ట్ర పైకి తీసుకొచ్చి, ఇదిగో నీ గాంధార దేశం ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి మళ్ళీ పరిపాలించుకో, హ్యాపీగా ఉండు, ఎంజాయ్ చేసుకో అని అంటారు. అప్పుడు మన శకుని మామ అంటారు, నాకు బావగారు నాకు అసలు ఎటువంటి రాజ్యాలు వద్దు, నా చెల్లి మీదే నాకు దేవుళ్ళు, ఈ రాజ్యమే నాకు దేవత, ఈ దేవాలయం, నేను ఇక్కడే ఉంటాను, మీ పాదసేవ చేసుకుంటాను, ఇంకా జీవితాంతం నేను కట్టు బానిసని మీకు అని చెప్తాడు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఎంత ప్రేమ చూపిస్తున్నా అనుకున్నాను, ఎవరికీ తెలియదు శకుని మామ తెలివి. ఇంకా అయిపోయింది. ఇంకా రేపు పాండురాజు వివాహం, కర్ణుడు జననం. కర్ణుడు పుడతాడు, ఇంకా మామూలుగా ఉండదు. ఇటు శకుని మామ పుట్టాడు, ఇటు కర్ణుడు పుట్టాడు. అర్థం చేసుకోండి మహాభారతం ఎంత రంజుగా తయారవ్వబోతుందో. రోజు రోజుకి రోజు రోజుకి ట్విస్టులు ట్విస్టులు. అబ్బా, మీరు కాన్సన్ట్రేషన్గా వినాలి, లైకులు కామెంట్ చేయాలి. నీతి ఏంటి మీరు చెప్పండి. నీతి ఈ వీడియోకి నీతి ఏంటి అనేది కింద రాయండి, చాలా బాగుంటుంది. మంచి నీతి ఉంది ఇందులో. ఓకే.